ఉదకపానీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉత్తరాప్రోక్షణం సమర్పయామి. ఓం హస్తౌ ప్రక్షాళయామి. ఓం పాదౌ ప్రక్షాళయామి. పునః ఆచమనీయం సమర్పయామి. తర్వాత తాంబూలాన్ని సమర్పించండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆకులు, ఒక్కలు, కాస్త సున్నము తీసుకొని మహాగణపతికి సమర్పించండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఆ తర్వాత మహాగణపతికి నీరాజనం సమర్పించండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఉండన్నా, వద్దు పో, నీళ్ళు దొబ్బుతావు.
హర హర మహాదేవ శంభో శంకర. ఆ తర్వాత కొన్ని అక్షతలు పువ్వులు తీసుకొని మహాగణపతికి మంత్రపుష్పాన్ని సమర్పించండి.
పో పైకి
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పార్థ అక్షతాన్ని సమర్పయామి.
ఫోటోలు
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వీలుంటే పైకి లేచి ప్రదక్షిణ నమస్కారం చేయండి, లేదా కొన్ని అక్షతలను సమర్పించండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఛత్రం సమర్పయామి. అక్షతలు వేయండి. చామరం వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళకన్నారోహయామి. అశ్వన్నారోహయామి. గజన్నారోహయామి. సమస్త దేవోపచార రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజార్థ అక్షతాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సుప్రియతో సుప్రసన్నో వరదో భవంతు.
చాలు ఇంకా.
శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. మహాగణపతి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలను తీసి తల మీద వేసుకొని మొటిక్కాయలు వేసుకొని నమస్కారం చేసుకోండి. మహాగణపతి, ఇప్పుడు నేను వరమహాలక్ష్మీదేవి వ్రతం చేయబోతున్నాను. అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం నాకు కలిగేటట్లు చూడు స్వామి. ఈ వ్రతంలో ఎటువంటి విఘ్నాలు రాకుండా కాపాడేటువంటి భారం నీదేనయ్యా అని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యథాస్థానం ప్రవేశయామి. క్షేమార్థే పునరాగమనాయ చ. కుడివైపుకు మహాగణపతిని కదిలించి తీసి పక్కకు పెట్టుకోండి. ఇలా మహాగణపతిని వరలక్ష్మీదేవికి కుడివైపున పెట్టుకోండి. ఇప్పుడు మహాగణపతి పూజ పూర్తయింది కదా. ఇప్పుడు వరమహాలక్ష్మి వ్రతాన్ని మనము ప్రారంభం చేద్దాం. ముందుగా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని మీ ఇంట్లోకి అమ్మవారిని ఆహ్వానించండి. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీర్ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. కొన్ని అక్షతలను అమ్మవారి మీద సమర్పించండి. ఇప్పుడు వరమహాలక్ష్మీదేవిని ధ్యానం చేశాం కదా, ఇప్పుడు అమ్మవారిని ఆవాహన చేయండి. ఓం సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయ ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా.
ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. ఆవాహయామి. కొన్ని పూలు అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర సమర్పించండి. ఇప్పుడు అమ్మవారికి ఆసనం సమర్పించండి. కొన్ని అక్షతలు పుష్పాన్ని తీసుకోండి. ఓం సూర్యాయుత నిభస్ఫుర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి స్వీయతాం సురపూజితే. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. రత్న సింహాసనార్థ అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ కొన్ని అక్షతల్ని సమర్పించండి. ఇప్పుడు దేవుడికి మనం పెట్టుకున్నాం కదా కలశము, ఈ కలశంలో ఉన్నటువంటి నీళ్లను తీసుకొని అమ్మవారికి చక్కగా పాద్యాన్ని సమర్పించండి. ఓం సువాసిత జలం రమ్య సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవి త్వాం సర్వదేవ నమస్కృతే. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. ఇప్పుడు అర్ఘ్యాన్ని సమర్పించండి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ వరమహాలక్ష్మీ.